సంక్రాంతి అంటే పట్టు చీర. పట్టు చీర ఉంటేనే, కడితేనే సంక్రాంతి సాటిస్ఫాక్షన్ అవుతుంది. సో మరి అలాంటి పట్టు చీర మీకు ఎలాంటి ప్రైసెస్ లో కావాలి అని వెతుకుతున్నారు. సో చూడండి, రీసెల్లర్స్ కి అయితే ఏం కావాలి? ఒక సింపుల్ ప్రైస్ ఉండాలా, ఒక మంచి ప్రైస్ ఉండాలా, సో అమ్మితే ఒక మంచి లాభం రావాలా. సో అలాంటి ప్రైసెస్ కోసం, అలాంటి వెరైటీస్ కోసం వెతుకుతూ ఉంటారు. సో ఈ రోజు మీకోసం అమ్మితే మంచి లాభమే కాదు, మంచి పేరు కూడా వచ్చేలాగా ఒక స్పెషల్ ఐటమ్ చూపిస్తా. ఇక్కడ చూడండి, బ్లౌజ్ అంతా ఫుల్ వర్క్ ఉంటుంది. సో బ్లౌజ్ అంతా కూడా ఫుల్ వర్క్ ఉంటుంది. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. సో చూడండి, శారీ అంతా కూడా కలర్స్ కాంబినేషన్స్ కూడా నెక్స్ట్ లెవెల్ లో ఉంటాయి. చాలా చిన్న సెట్ అండి, 8 రంగుల కాంబినేషన్ అంతే, జస్ట్ 8 రంగులు వస్తాయి. ఈ 8 రంగులు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. చూడండి, బ్లౌజ్ వర్క్ చూడండి, చాలా హైలైట్ గా ఉంటుంది. శారీ చూడండి. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం Surat Bombay discount store నుంచి సంక్రాంతి కానుక. సో జగనన్న కానుక మిస్ అయిపోయింది, చంద్రన్న కానుక ఇంకా మీకు రాలేదు, కానీ Surat Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి కానుక అయితే వచ్చేస్తుంది. ఈ ఐటమ్ రీసెలర్స్ కి, బిజినెస్ చేసే వాళ్ళ కోసం ఒక అద్భుతమైన ప్రైస్ లో జస్ట్ 449 రూపాయలు మాత్రమే. సో ఈ స్పెషల్ ప్రైస్ మాత్రం మిస్ చేసుకోవద్దు. మా అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.